హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీకు ఈరోజు మంచి పార్క్ అయితే చూపిస్తాను చూడండి. ఇది ఏంటంటే రాజరాజేశ్వరమ్మ పార్క్. ఇది అంటే పెంచల నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాత ఎవరైనా కూడా ఈ పార్క్ అయితే వచ్చి దర్శించుకుంటారు, చూస్తారు. చాలా బాగుంటుంది లోపల పార్క్ అయితే. మనం ఎంట్రన్స్ అవ్వంగానే ఆ దేవుడి పేరు అయితే నాకు తెలియదు, సరస్వతి దేవి అనుకుంటాను నాకు తెలిసి. మీకు ఎవరికైనా కింద తెలిస్తే కామెంట్ చేయండి. లోపల ఎంట్రన్స్ కూడా చాలా బాగుంటుంది వ్యూ. చుట్టూ పళ్ళ అదే మొక్కలు, పూల పూల చెట్లు చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. మనం ఎంట్రన్స్ అవ్వంగానే రెండు కళ్ళు సరిపోవు చూడడానికి. చూడండి, దేవుడి దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను. ఆ దేవుడి పేరు అయితే నాకైతే తెలియదు, చాలా వందల సార్లు అయితే చూశాను నేను. నాకు తెలిసి నేను సరస్వతీ దేవి అని నేను అనుకుంటున్నాను. మీకు ఎవరికన్నా తెలిస్తే అయితే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో అమ్మ అమ్మవారు. చూడడానికి నాకైతే రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఇంకా మొత్తం చూపిస్తా, చూసేసేయండి. చూడండి, ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే మనకు పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ అనేది. ఆ ప్రకృతి కానీ పైన ఉన్న ఆకాశం, ఆకాశం ప్రకృతి నేల రెండు కలిసినట్లు ఉంటాయి ఇక్కడైతే. ఒకసారి చూడండి ఎంత బాగుందో దేవత. ఈ పార్క్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ గోమాతలు అయితే కట్టేస్తున్నారు పార్కులో అయితే. ఈ ఈ పార్క్ ఏంటంటే రాజరాజేశ్వరమ్మ పార్క్ ఇది. గోమాతలు చూడండి ఎలా పెంచుకున్నారు చూడండి. గోమాతలు ఎంత అందంగా చాలా బాగున్నాయి. ఒక నాలుగు నెలలకు ముందు వచ్చినప్పుడైతే ఈ గోమాతలు అయితే ఇక్కడ లేవు. ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది. ఇక్కడ రోజు రోజుకి ఇక్కడైతే డెవలప్మెంట్ అయితే జరుగుతూ ఉంది. నాకు తెలిసి ఏదవుతుందో నాకైతే తెలియదు, సరస్వతి అనుకుంటున్నాను. మీకు ఎవరైనా తెలిస్తే కొన్ని కామెంట్ చేయండి. చూడండి పార్కు లోపల అయితే అక్కడ కూర్చుండేది ఎవరో నాకు తెలియదు, శివపార్వతులు అనుకుంటాను, శివ విష్ణు అనుకుంటా. విష్ణు విష్ణు కదా ఆయన, విష్ణు కదా ఆయన, ఆయనే. ఏంటంటే ఫస్ట్ పెంచల నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాత ఇంకా అందరూ అయితే ఈ పార్క్ అయితే వచ్చి బాగా చూస్తూ ఉంటారు. ఇక్కడున్న పార్క్ కానీ దేవుళ్ళు కానీ చాలా బాగుంటాయి ఇక్కడ.
చూడండి ఎంత అద్భుతంగా ఉంటుంది పార్క్ అయితే. రోజు రోజుకి డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంది ఇక్కడ. ఈ గుడి అయితే అమ్మవారిదే, మొత్తం ఈమె కట్టించారు. ఇదైతే ఇంతకు ముందు లేదు, ఒక ఐదారు నెలలకు ముందు నాకు తెలిసి ఈ మధ్యనే కట్టినట్టున్నారు. ఇది ఏం కూడా నాకు తెలియదు, ఒకసారి చూపిస్తాను చూడండి. వినాయక స్వామి, వినాయక స్వామి ఈ గుడి అయితే ఈ మధ్యనే కట్టినట్టున్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో అసలు. నాకు తెలిసి ఇదంతా ఒక ఇరవై ఎకరాలు ఉంటుంది అనుకుంటాను. ఒక పది ఎకరాలు పది ఎకరాల పైనే ఉంటుంది మొత్తం పార్క్ మొత్తం. చూడండి చాలా పెద్దదిగా ఉంటుంది. అమ్మవారు అయితే ఎక్కువగా ఫారెన్లో ఉంటారు ఆమె. నాకు తెలిసి ఆమె దర్శనం కలగాలంటే మనం ఎంతో పుణ్యం చేసుకో ఉండాలి. నేనైతే చాలాసార్లు చూశాను అమ్మవారిని. చాలా ట్రస్టులు పెట్టారు అమ్మవారు. స్కూల్స్ కానీ హాస్టల్స్ కానీ చాలా పెట్టారు అమ్మవారు. ఇక్కడైతే గేట్ క్లోజ్ చేసి ఉన్నారు. యాక్చువల్గా ఇక్కడి నుంచి కూడా వచ్చేవాళ్ళు అప్పుడు. ఇది మే ఇది మెయిన్ గేట్ లాగా ఉంది. ఇప్పుడు క్లోజ్ చేసి అక్కడి నుంచి అయితే ఒకే ఒక గేట్ ద్వారా పంపిస్తున్నారు అందరినీ. ఎందుకో లాక్ చేశారు ఇది. చూడండి అక్కడ కనిపిస్తున్నాడు కదా శివుడు. అక్కడికి వెళ్ళి మనం చిల్లర వేయచ్చు దేవుడికి. అవి కమల కమలం పువ్వు, కమలా పువ్వులు, కమలం పువ్వులు అంటారు అవి. బాయిలాగా ఉంది కదా అవి. ఇక్కడికైతే ఎంట్రన్స్ ఎందుకు తీసేసినట్టున్నారు, గేట్ వేసున్నారు. చూడండి ఇదైతే కొత్తగా కట్టినట్టున్నారు. రెండు పక్కల సింహం సింబల్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇక్కడ ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క అద్భుతం లాగా ఉంటుంది. ఇది లోపల వెయిటింగ్ హాల్ అనుకుంటాను. ఎవరైనా వచ్చిన వాళ్ళు, గుడికి వచ్చిన వాళ్ళు లోపల ఉండేది అనుకుంటున్నాను, నాకైతే ఏం తెలియదు. ఇది ఇది కూడా ఈ మధ్య కట్టినట్టున్నారు.
చూడండి, ఏదైతే ఒక కొటేషన్ చదివాను, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు విశ్వాసంతో నడిచినప్పుడు ప్రతి అడుగు ప్రార్థనగా మారుతుంది. మీరు దైవ సన్నిధిలో ఉన్నందున భక్తితో నడవండి. బా వా, చాలా బాగుంది. ఇలాంటి కొటేషన్ చదివినప్పుడు ఒక్కోసారి మనసుకు చాలా తృప్తినిస్తుంది అనమాట. చూడండి, ప్రతి చోట అమ్మవారు రాసిన కొటేషన్లు అన్నీ చాలా బాగుంటాయి. ఇవి చూస్తూ నడుస్తూ మనం ప్రకృతిని అయితే ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా చూడండి, ఇంకొక విగ్రహం ఉంది. ఈ అమ్మవారి పేరు కూడా నాకు తెలియట్లేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కింద అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్క విధంగా చాలా అద్భుతంగా ఉంది. లోపలికైతే వచ్చేసాము. మెయిన్ గుడి అయితే ఇదే. ఇక్కడ ఇవేంటి, ఇవి నవగ్రహాలు. నవగ్రహాలు కూడా చూడండి, ఈ మధ్య కట్టినారు ఇది కూడా, అంతకుముందు లేదు, అంతకుముందు అయితే లేదు. ఇదైతే ఈ మధ్య కట్టినారు నవగ్రహాలు. చాలా అద్భుతంగా ఉంది. రోజు రోజుకి ఈ గుడి అయితే చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. చూడండి, ఇంకా ఎదురుగా ఇంకొక వినాయక స్వామి గుడి. ఇది మెయిన్ టెంపుల్. ఇది లోపలైతే గుడి గుడి ఉంటుంది. లోపల లోపలికైతే ఫోటో అలో ఉండదు నాకు తెలిసి. ఇది మెయిన్ ద్వారము పై గుడికి పోయేదానికి. మనకైతే ఎంట్రన్స్ అయితే ఉండదు, ఉంటుంది కానీ బట్ ఏంటంటే ఫోటో తీయడానికి వీలు ఉండదు. ఇది ఎక్కడ ఉంటుందంటే పెంచల నరసింహస్వామి గుడి, పెంచలకోన అనమాట. రాపూర్ నుంచి రావాలి, నెల్లూరు డిస్టిక్, రాపూర్ మండలం పెంచలకోన ఇక్కడైతే ఉంటుంది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత అయితే ఈ గుడికి అయితే చాలా మంది వస్తారు. లోపలికైతే అలో లేదంటున్నారు ఫోను, కానీ లోపల అమ్మవారు చాలా చాలా బాగుంటారు. ఒక్కసారి మీరు లోపలికి వెళ్ళారంటే మీ మనసు చాలా ప్రశాంతంగా, చాలా కూల్గా, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఎవరైనా విజిట్ అవ్వకపోతే విజిట్ విజిట్ అవ్వండి ఖచ్చితంగా. లోపల అమ్మవారు చాలా బాగున్నారు. అక్కడున్న క్లైమేట్ కూడా చాలా బాగుంది, ప్రశాంతత చాలా బాగుంది. నేను అడిగాను వాళ్ళని తీసుకెళ్దామని చెప్పి, నేను వీడియో తీసుకుంటానని చెప్పి, అది వాళ్ళు అయితే అలవలేదని చెప్పేశారు. అందుకని బయటకు వచ్చి వీడియో తీసుకున్నాను. చాలా బాగున్నారు అమ్మవారు కూడా. లోపలికి వెళ్ళంగానే మీ మనసంతా తేలిగ్గా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. అంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ఎక్కడ ఉన్న వాళ్ళైనా అయితే ఒకసారి అయితే విజిట్ అవ్వచ్చు. వాళ్ళైతే అరుస్తున్నారు, ఫోన్ తీస్తేనే భయంకరంగా అరుస్తున్నారు. చూడండి, రథం, అమ్మవారి రథం ఎలా ఉందో. ఇంకా బయట అయితే దేవుడు వినాయక స్వామికి అయితే చాలా మంది పూజ చేసి టెంకాయలు కొడుతున్నారు. చూడండి, చాలా బాగున్నాడు దేవుడు. ఇక్కడ వినాయక స్వామి టెంపుల్ విగ్రహాలే మూడు నాలుగు చూశాను నేను. అంటే అమ్మవారు పైన ఉంటారు, కింద అయితే వినాయక స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడికి వచ్చి అయితే అందరూ టెంకాయలు కొట్టుకుంటారు. ఇక్కడ చాలా చాలా అయితే పీస్ఫుల్ గా ఉంటుంది. ఇంకొక విగ్రహం అయితే చూపించలేదు, అది మర్చిపోయాను మీకు. ఆంజనేయ స్వామి విగ్రహం. కింద చూడండి, నాగు పొడుగులు కూడా ఉన్నాయి. ఈ నాగు పొడుగులు అయితే ఈ మధ్య కట్టినారు, ఇవి కూడా కొత్తగా. ఎవరికైనా దోషాలు గీసాలు ఉన్నా కూడా ఇక్కడైతే మొక్కుబడి చెల్లించుకోవచ్చు. ఈ చెట్టు ఏం చెట్టు? పారిజాతం చెట్టా? ఈ చెట్టు అయితే పారిజాతం చెట్టు అంటారు. ఈ అరుదుగా ఉంటాయి ఈ చెట్లు. పూలు కూడా చూడండి, చాలా అరుదు ఇది. చూడండి, బా సూపర్. ఇంత ఇది ఈ కాళికాదేవి అనుకుంటాను. ఈ విగ్రహం అయితే ఈ మధ్య కట్టారనుకుంటాను. కాళికాదేవేనా? మీకు ఎవరికైనా తెలిస్తే కింద అయితే కామెంట్ చేయండి. చాలా బాగున్నారు. నేనైతే చాలాసార్లు వచ్చాను కానీ పెంచల కోనకి, కానీ బట్ ఇవన్నీ ఈ మధ్య కట్టినారు. చూడండి ఎంత బాగున్నాయి, బాగున్నారు అమ్మవారు. అసలు ఇక్కడ ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క అద్భుతంలాగా ఉందన్నమాట. చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక రోజంతా పడుతుంది ఇక్కడ చూడడానికి. మనకైతే అంత టైం లేదు కాబట్టి కొంచెం తొందరగా చూపించేస్తున్నాను మీకు. చూడండి, చూడాల్సిన ప్లేస్ అయితే ఇది. చూడండి, నేచర్ కూడా చాలా ఆహ్లాదంగా చాలా బాగుంటుంది. ఇక్కడ మధ్యాహ్నం కూడా మనకు వచ్చిన వాళ్ళకి ఇక్కడ కొంతమంది వరకు భోజనాలు అయితే పెడతారు ఇక్కడ.
చూడండి ఆంజనేయ స్వామి. ఈ గుడి కూడా కొత్తగా కట్టినారు ఇప్పుడే. నాకు తెలిసి ఒక ఐదారు విగ్రహాలు ఈ మధ్యనే కట్టినట్టున్నారు. చూడండి ఎంత బాగున్నాడు ఆంజనేయ స్వామి. చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవడం లేదు. నాకు తెలిసి ఒక ఉండొచ్చు, ఒక నాలుగు ముప్పై అడుగులు ఉంటుందేమో, ముప్పై నలభై అడుగులు, ముప్పై యాభై అడుగులు ఉండొచ్చు విగ్రహము. చాలా బాగున్నాడు ఆంజనేయ స్వామి. ఇక్కడ కూడా చిన్న వినాయక స్వామిని అయితే నిర్మించారు. ఒకసారి అయితే విజిట్ అవ్వండి, చాలా బాగుంటుంది. రాజరాజేశ్వరమ్మ టెంపుల్ అండ్ పార్క్ రెండు. ఎక్కడంటే నెల్లూరు డిస్టిక్ రాపూర్ మండలము పెంచల కోన అనే క్షేత్రంలో ఈ గుడి ఉంటుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి ఎవరైనా విజిట్ చేయకపోతే. Bye friends.